స్వస్థ్ నారీ -సశక్త్ పరివార్ అభియాన్ పథకంలో భాగంగా స్థానిక ప్రభుత్వ వైద్యశాలలో శుక్రవారం మెడికల్ క్యాంపును దర్శి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ లక్ష్మి మాట్లాడుతూ, గౌరవ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారు ప్రారంభించిన ఈ మహాశక్తి మహిళలకు గొప్ప శక్తినిస్తుందన్నారు. ఇందులో భాగంగా మన ప్రభుత్వ వైద్యశాలలో కూడా ప్రతి వారం మహిళల ఆరోగ్య భద్రతపై ఇలాంటి మెడికల్ క్యాంపులు నిర్వహించడం జరుగుతుందన్నారు. గుండె జబ్బుతో బాధపడేవారు ఛాతీ నొప్పి రాగానే ప్రభుత్వ ఆసుపత్రికి రావాలని ఆమె సూచించారు. గ్యాస్ ట్రబుల్ అని నిర్లక్ష్యం చేయవద్దన్నారు. వెంటనే డాక్టర్స్ని సంప్రదించడం అవసరమన్నారు. 45,000 రూపాయల ఈ స్టెఫిన్ అనే ఇంజెక్షన్ మన ప్రభుత్వ వైద్యశాల నందు ఉచితంగా ఇస్తున్నామన్నారు. గుండె నొప్పి రాగానే గంటలోపు ఆ ఇంజెక్షన్ తీసుకుంటే ప్రాణాలకు ప్రమాదం ఉండదని, ఆ తర్వాత ఉన్నత వైద్యశాలలకు వెళ్ళవచ్చని ఆమె సూచించారు. గుండె నొప్పిని హాస్పిటల్కి వచ్చి ఉచితంగా ఈ స్టెఫిన్ అనే ఇంజెక్షన్ తీసుకొని ఆరోగ్యంగా ఉన్న ఇద్దరిని ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి సన్మానించారు. వారి ప్రాణాలు కాపాడిన డాక్టర్స్ని అభినందించారు. తదుపరి గౌరవ ఆరోగ్య శాఖ మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్ గారి సహకారంతో మంజూరైన 6 లక్షల రూపాయల విలువ గల డిజిటల్ ఎక్స్రే మిషన్ని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో స్వస్థ్ నారీ -సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమం నోడల్ అధికారి బెజవాడ శ్రీవాణి గారు, దర్శి ప్రభుత్వ వైద్యశాల సూపరింటెండెంట్ టీజీ ఆనంద్ బాబు గారు, వైద్యశాల డాక్టర్సు, సిబ్బంది, ప్రముఖ సంఘ సేవకులు జీవి రత్నం గారు, ప్రజలు ఉన్నారు. తదుపరి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు మాట్లాడారు.
సిహెచ్సికి రావటం, అట్లాగే ఇక్కడ ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసిన శ్రీవాణి గారికి, సూపరింటెండెంట్ గారికి, అన్ని డిపార్ట్మెంట్స్ డాక్టర్స్కి, స్టాఫ్కి, ముఖ్యంగా ఇక్కడ వచ్చిన పేషెంట్స్ అందరూ, మహిళలకి అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారం. ఈ కార్యక్రమం ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎప్పుడు కూడా ఒక మహిళ, ఇంట్లో ఆడవాళ్ళు ఆరోగ్యంగా సంతోషంగా ఉంటే మన ఊరు కానీ, మన రాష్ట్రం కానీ, మన దేశం కానీ బాగుంటుంది. ఎప్పుడైనా ఆ మహిళకి ఏదైనా ఇబ్బంది వస్తే ఆ కుటుంబం ఆర్థికంగా కానీ మానసికంగా కానీ బలహీనంగా అయిపోతుంది. అందుకని మహిళల ఆరోగ్యం మీద మెయిన్గా దృష్టి పెడుతూ ఈ కార్యక్రమాన్ని తీసుకురావడం ఒక మంచి శుభ పరిణామం. కూడా అవన్నీ కూడా అండర్ ఈ హెల్త్ కార్డుల మీద మనకి చాలా వరకు అందుబాటులో ఉన్నాయి. అందరూ మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధగా ఉండండి. అట్లా కాకుండా చిన్నపిల్లలకు కూడా ఏదన్నా ప్రాబ్లం ఉన్నా వెంటనే తీసుకురావాలి. ఇప్పుడు రక్తంలో కూడా సికిల్ సెల్ ఎనీమియాలని వేరే వేరే రకమైన ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి. అవన్నీ టెస్టులు అవైలబుల్గా ఉన్నాయి. మనకు మంచి టెస్ట్ కానీ, ఇక్కడ మెషినరీ కానీ, లేదా దానికి సంబంధించిన వైద్యం కానీ కూడా అందుబాటులో ఉన్నాయి. మంచి డాక్టర్స్ టీం ఉన్నారు. మీరందరూ గవర్నమెంట్ హాస్పిటల్ ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ అన్నిటినీ ఉపయోగించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లాగే ఇంకొక డిజిటల్ ఎక్స్రే మెషిన్ కూడా మనకి హాస్పిటల్కి గతంలో మినిస్టర్ గారిని అడిగితే అది శాంక్షన్ చేశారు. అది సుమారు 6-7 లక్షలు ఉన్న మెషిన్ అందుబాటులో ఉంది. ఏదన్నా చెయ్యి కాలు నొప్పున్న ఫ్రాక్చర్స్ అయినా ఇమీడియట్గా మనకి రిపోర్టింగ్ కానీ మంచి అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉన్న మెషిన్ అందుబాటులో ఉంది. ఇట్లాంటి మంచి ఫెసిలిటీస్ ఉన్నప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్కి అందరూ వచ్చి అన్నిటినీ ఉపయోగించుకోవాలని నేను ఈ సందర్భంగా మరొకసారి అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అంతేకాకుండా నిన్న ఇక్కడ చుట్టుపక్కలంతా క్లెన్లీ శుభ్రపరిచే కార్యక్రమం ఒకటి చేపట్టాము. ఇక్కడ మార్చురీ రూమ్ ఒకటి అడుగున్నాము. ఇందాక డిఎంహెచ్ఓ గారు వచ్చారు, బట్ కలెక్టర్ మీటింగ్ ఉండి ఆయన వెళ్ళిపోయారు. నేను ఒక 6 నెలలుగా ఇక్కడ మార్చురీ రూమ్ ఏర్పాటు చేయడానికి చూస్తున్నాను, అది కూడా త్వరలో చేపడతాము. ఇంకా ఇక్కడ హాస్పిటల్కి సంబంధించిన ఏ ఏ అవసరాలు ఉన్నా, ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా నా దృష్టికి తీసుకురండి. నేను ఎప్పుడు కూడా ఇక్కడ సపోర్ట్గా ఉంటాను. హాస్పిటల్ డెవలప్మెంట్కి నేను ఎప్పుడు ఒక డాక్టర్గా ముందుంటాను. అంతేకాకుండా కొంచెం ఓపీ కూడా మీరు ఇంకొంచెం ఓపీ ఇంప్రూవ్ చేయండి సార్. అవేర్నెస్ ప్రోగ్రామ్స్ లాగా ఏదైనా పెట్టండి. అండ్ చుట్టూ క్లీనింగ్ అది కూడా స్టాఫ్ని అలాట్ చేసి కొంచెం హైజీన్ అంతా ఇప్పుడు అంతా చాలా బాగుంది. మొన్న ఒంగోలు నుంచి ఇక్కడ ఒక ప్రోగ్రామ్కి వచ్చిన వాళ్ళు నాతో పాటు విజిట్కి వచ్చారు. వాళ్ళు అన్నారు ఈ హాస్పిటల్ ఇంత బాగుందని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా నీట్గా అంతా బాగుంది. అదే మనం మెయింటైన్ చేసుకుంటే ఏంటంటే పేషెంట్స్కి వేరే హెల్త్ ఇన్ఫెక్షన్స్ అవి రాకుండా ఉంటాయి. అండ్ మీరు ఏదన్నా ఒక్కొక్కసారి ఏంటంటే అంతా ఉండాలి, ఎందుకంటే ఏ వయసులో రాకూడదు అట్లంతా లేదు. హెల్త్ ప్రాబ్లమ్స్ అనేది ఎవరికైనా ఏ ఏజ్ వాళ్ళకైనా రావచ్చు. కొంతమంది అనుకోవచ్చు మాకు సమయం లేదు, లేదా మాకు డబ్బులు ఇబ్బంది ఉంది, పనులకు వెళ్తున్నామని. ఇవన్నీ మనం చేసుకోవాలన్నా ముందు మన ఆరోగ్యం మన చేతుల్లో బాగుండాలి. గవర్నమెంట్ హాస్పిటల్స్ అందుబాటులో ఉన్నాయి, మంచి డాక్టర్స్ ఉన్నారు, మీకు ఎప్పుడు వచ్చినా చక్కగా రిసీవ్ చేసుకొని రెస్పాండ్ అయ్యి ఇప్పుడు అన్ని టెస్టులు కూడా మనకి ఇక్కడ ఫ్రీగా అన్ని టెస్టులు చేస్తున్నారు. ఇక్కడ చేయలేనివి ఒంగోలు కానీ ఇంకొంచెం పెద్ద హాస్పిటల్ అవి కూడా గవర్నమెంట్ హాస్పిటల్స్కి ఇక్కడ అనుమానంగా ఉన్నది, లేదా కొద్దిగా రిస్క్ కేసులు ఇంకొంచెం పెద్ద టెస్టులు అవసరమైనవి పెద్ద హాస్పిటల్స్కి పంపించడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే ముందు ఈ ఆరోగ్యం పట్ల ఒక అవగాహన పెంచుకోవాలి.
6 నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి వచ్చే రెగ్యులర్ బ్లడ్ టెస్ట్లు. మనకంతా బాగుందిలే అనుకోవటం కాదు, 30-40 ఏళ్ళు పైన పడిన వాళ్ళు వచ్చి రెగ్యులర్గా బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలి. ఇదంతా బాగున్న వాళ్ళకి చెప్తున్నాను. బాగాలేని వాళ్ళు ఇంట్లో ఏదో చిన్న బిళ్ళ వేసుకున్నాము, బాగానే ఉంది, ఇంటి దగ్గర బాటిల్ పెట్టించుకున్నాము అలా చెప్తుంటారు. ఎందుకంటే నేను డాక్టర్ని కాబట్టి నా దగ్గరకు వచ్చే పేషెంట్స్ చెప్పే మాటలే నేను చెప్తున్నా. అంతా జ్వరం సీరియస్ అయ్యాక లేదా ఏదైనా జబ్బు ముదిరాక వస్తారు, అప్పుడు ఒక రోజులో తగ్గిపోవాలంటే అవ్వదు. ఎప్పుడైతే ఆ రోగం మనకు ముదురుతుందో టైం కూడా అంతే పడుతుంది తగ్గాలంటే. ఎప్పుడు బాగాలేకపోయినా ఒక 2 గంటలు మీ ఆరోగ్యానికి కేటాయించాలి. దగ్గరలో ఉన్న పిహెచ్సి లేదా సిహెచ్సిస్కి వెళ్ళి అక్కడ అన్ని టెస్ట్స్ అవైలబుల్గా ఉంటాయి, ఆ టెస్ట్లన్నీ మీరు చేయించుకోవాలి.
ప్రతిజ్ఞ చేస్తున్నాను. స్త్రీల ఆరోగ్యం మరియు శ్రేయస్సు ఒక బలమైన, శక్తివంతమైన కుటుంబానికి పునాది అని గుర్తిస్తాను. నా కుటుంబం మరియు సమాజంలోని స్త్రీలు, పిల్లలు, యువతల కోసం.